తెలుగుదేశం పార్టీ బీసీల్ని అగ్రస్థానంలో నించోబెట్టింది. 1982లో తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి బీసీల్ని రాజ్య అధికారంలో కూర్చోబెట్టింది. తెలంగాణలో తీసుకోవచ్చు, ఆంధ్రాలో తీసుకోవచ్చు. అప్పుడు దాకా అగ్ర కులాలే పై చేయి ఉన్న ఆ రోజుల్లో నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి ఒక పునాదేసి బీసీల్ని గట్టి పునాదిలా తయారు చేసి ఉత్తరాంధ్రలో కొన్ని కుటుంబాలకి రాజకీయ జీవితాన్ని ఇచ్చి ముందుకు నడిపించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. ఈరోజు మీరు చూడొచ్చు. నేను అందరికీ ఒక మాట చెప్పదలుచుకున్నాను. ఈరోజు వైజాగ్లో ఈ నెల్లూరు vijayasaireddy కూర్చొని బీసీ కుటుంబాల్ని టార్గెట్ పెడతారా? తాడేపల్లి ప్యాలెస్లో ఆ జగన్మోహన్ రెడ్డి గారు కూర్చొని అక్కడి నుంచి ఆయన టార్గెట్ పెడతారా? ఆయన అక్కడ రిమోట్ నొక్కుతుంటే ఇక్కడ కీ బొమ్మలాగా ఈయన కూర్చొని బీసీ కుటుంబాల మీద ఈరోజు వేలెత్తి చూపెట్టి వాళ్ళ మీద అవినీతి మచ్చ అనేది పురిమి వాళ్ళని ఏమాత్రం కూడా బీసీ కుటుంబాలని తొక్కేయాలి, అనగ తొక్కేయాలి, భూమిలో పాతేయాలని ఆలోచించిన నీ విధానం ఈ అగ్రకులాలకి అగ్రస్థాయిలో పై చేయిలాగా ఈరోజు నాకు కనబడుతుంది. ఈరోజు ఉత్తరాంధ్రలో మనం చూసుకోవచ్చు ఎర్రంనాయుడు గారిది, ఎర్రంనాయుడు గారి కుటుంబాన్ని అక్కడ శ్రీకాకుళంలో ఒక బీసీలకి ఒక స్తంభం. ఇక్కడ అదే విధంగా మనకి ఇంకా బీసీ కుటుంబాలు గౌతు లచ్చన్న గారి కుటుంబం తీసుకోవచ్చు, లేకపోతే అదే వైజాగ్లో అయ్యన్న పాత్రుడు గారిని కూడా ఆ రోజుల్లో నందమూరి తారక రామారావు గారు 26 ఏళ్ళ వయసు అప్పుడే మంత్రి పదవి ఇచ్చి ఎంకరేజ్ చేశారు. అలాగే తుని నియోజకవర్గం నుంచి యనమల రామకృష్ణ గారిని ఎంకరేజ్ చేశారు. అదేవిధంగా బీసీ కుటుంబాలు ఎంతో మందిని కళా వెంకట్రావు గారు తీసుకోవచ్చు, అందరినీ కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంకరేజ్ చేస్తూ ముందుకు తీసుకెళ్లిన ఘనత తెలుగుదేశం పార్టీది. 27% రిజర్వేషన్ ఉంటే 34% తీసుకొచ్చి రిజర్వేషన్ లోకల్ బాడీస్లో కూడా బీసీలు రాజ్యాధికారంలోకి రావాలని ఆలోచించిన వ్యక్తి నారా chandrababu నాయుడు గారు. అది తెలుగుదేశం పార్టీ క్రెడిబిలిటీ. బీసీలకి బ్యాక్ బోన్ తెలుగుదేశం పార్టీ, బీసీలకి ముందుకు నడిపించింది తెలుగుదేశం పార్టీ, బీసీలని అగ్రస్థానంలో పెట్టి రాజ్యాధికారాన్ని ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. అలాంటి పార్టీని విమర్శించే హక్కు కానీ ధైర్యం కానీ ఈరోజు అక్కడ కూర్చున్న తాడేపల్లి ప్యాలెస్లో కూర్చున్న జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఇక్కడ వైజాగ్లో కూర్చున్న vijayasaireddy గారికి ఏ మాత్రం హక్కు లేదని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఈరోజు ఒకటే మాట చెప్పదలుచుకున్నాను. ఈరోజు వైజాగ్లో కూర్చొని ఈరోజు అయ్యన్న పాత్రుడు కుటుంబం మీద వేలెత్తే నిజాయితీ కానీ నిక్కచి కానీ బ్యాక్గ్రౌండ్ కానీ వెన్నంటే లేదు. నువ్వు అది గుర్తుపెట్టుకో.
ఈరోజు వైజాగ్లో కూర్చొని నీ డిస్ట్రిక్ట్ రివ్యూ మీటింగ్లోని మీ ఎమ్మెల్యేలే నీ మీద మాట్లాడే పరిస్థితికి ఎందుకు వచ్చిందో తెలుసా? నువ్వు ఇక్కడ పుట్టలా. ఈ వైజాగ్ డిస్ట్రిక్ట్లో కూర్చొని వైజాగ్ ఎమ్మెల్యేల మీద, బీసీ ఎమ్మెల్యేల మీద కూడా నీ పెత్తనం చలాయిస్తున్నావు. ఈరోజు నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను. ఈరోజు అయ్యన్న పాత్రుడు కుటుంబం నీకు మాట్లాడకూడదు. అయ్యన్న పాత్రుడు కుటుంబం అగ్రస్థానంలో నిలబడకూడదు. వాళ్ళ కుటుంబంలో ఎవరికి పదవులు రాకూడదు. 1.5 సంవత్సరంలోని ఎప్పుడూ లేని ఆరోపణలు ఇప్పుడు తీసుకొచ్చి మా కుటుంబాన్ని కూడా బెదిరించాలని ఆలోచించే విధానం అనేది ఉంది చూసావా? బీసీలు అంటే నీ అగ్ర కులాలకి అక్కడ మోచేతి నీళ్ళు తాగాలనే ఒక అభిప్రాయం, ఆలోచన ఉంది కదా, అది దురదృష్టం. అది నువ్వు ముందు ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది వైజాగ్ని ఏదో నువ్వు ఒడ్డు కోసి పేరు పెట్టినట్టు ఈరోజు వైజాగ్ని నేను బాగుపరుస్తానంటావు. ఎవరు నీ మాటలు నమ్ముతారు? ఈరోజు వైజాగ్ జిల్లాలోని అక్కడ డిస్ట్రిక్ట్ కలెక్టర్ మీటింగ్లోని ఒక సీఎం కూర్చున్న చైర్లోని నువ్వు కూర్చొని ఒక రాజ్యసభ ఎంపీ కింద కూర్చొని ఈరోజు వైజాగ్ని శాసించే విధంగా, ఉత్తరాంధ్రలో బీసీలు శాసించే విధంగా నువ్వు తయారయ్యావంటే ఏ విధంగా ఈరోజు ఈ లోకం కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా ముందుకెళ్తుంది అనేది అందరు యువకులు ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు మిలీనియం టవర్స్ని ఖాళీ చేశారు. ఈరోజు లూలు గ్రూప్ని పంపించేశారు. అదానీ గ్రూప్ వెనక్కి వెళ్ళిపోయింది. ఈరోజు అభివృద్ధి చేయడానికి వైజాగ్లో ఒక్క కంపెనీ కూడా ముందుకు రావట్లేదు. కొన్ని కొన్ని కంపెనీలు అయితే వైజాగ్కి ఇన్వెస్ట్మెంట్ కింద భావించి అందమైన సిటీ, అక్కడ అట్మాస్ఫియర్ బాగుంటుంది, క్లైమేట్ బాగుంటుంది, ఏమాత్రం కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా మైగ్రేటెడ్ ఫ్యామిలీస్ కూడా వచ్చి అందరూ కలిసి మెరిగి ఉంటారని చెప్పి భావించి ఎన్నో కంపెనీలు వస్తుంటే ఆ కంపెనీలు కూడా vijayasaireddy గారు మిమ్మల్ని చూసి పారిపోయే స్థితికి ఈరోజు వైజాగ్ తయారైంది. ఈరోజు వైజాగ్లో కూర్చొని 3 రోజుల నుంచి నువ్వు చేస్తున్న పనులు ఏంటండి? tdp నాయకుల్ని ఏం చేయాలా? ఈరోజు ఫ్యూజన్ ఫుడ్స్ని పగలగొట్టావు. మొన్న గంటా శ్రీనివాసరావు గారు ల్యాండ్ మీదకి వెళ్ళావు. ఆ తర్వాత సబ్బం హరి గారి గోడ మీదకి వెళ్ళావు. గీతం యూనివర్సిటీ గోడ పగలగొట్టావు. ఈరోజు అయ్యన్న పాత్రుడు కుటుంబం మీద ఆరోపిస్తున్నావు. ఎందుకంటే అయ్యన్న పాత్రుడు గలం ఎత్తకూడదు, గలం నొక్కేయాలి. కలం నొక్కేశారు, జీవోను పాస్ చేసి కళాన్ని నొక్కేద్దామని ప్రయత్నించారు. ఈరోజు కళాన్ని కూడా నొక్కుతున్నారు. ఈరోజు అయ్యన్న పాత్రుడు గారు ఇసుక మాఫియా మీద నోరెత్తేసరికే అమ్మో ఇది ఎక్కడ బయటపడుతుందని చెప్పి ఈరోజు అయ్యన్న పాత్రుడు కుటుంబం మీద కూడా బినామీలు ఉన్నారు, అయి చేశారు, ఈ చేశారని చెప్పి ఆరోపణలు పెట్టి బీసీ ఇంకో కుటుంబాన్ని కూడా రాజకీయంలోకి పదవులకి రాకుండా చేయాలనే కుట్ర ప్రజలు ఆ మాత్రం అర్థం చేసుకోలేరా అని చెప్పి ఒకసారి ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది vijayasaireddy గారు. ఈరోజు ఒకటే గుర్తుపెట్టుకోండి vijayasaireddy గారు, ఈరోజు ప్రగతి భారతి అని ట్రస్ట్ పెట్టి ప్రతి ఒక్క కంపెనీకి ఫోన్ చేసి దీనికి డొనేషన్లు ఇవ్వండి అని అడుగుతున్నారంటే ఎక్కడికి వెళ్తుంది ఇది?
ఏ నీ సొంత డబ్బును తీసుకొచ్చి ఎందుకు పేదలకు పెట్టలేవు? అక్కడ వైజాగ్ కంపెనీలను ఎందుకు నువ్వు ఫోన్లు చేయాలి? ఎన్నో కంపెనీలు ఈరోజు బెదిరించి వాళ్ళ పర్సంటేజీలు కూడా తీసుకునే స్థితికి వచ్చేసింది. నేను ప్రూఫ్లతో సహా చూపెట్టగలను. రాయలసీమ నుంచి కూడా ఎవరికైతే ఫ్యాక్షన్ బ్యాక్గ్రౌండ్ ఉందో, 2 మర్డర్ల కేసులు ఉన్న బ్యాక్గ్రౌండ్ అన్న వ్యక్తిని ఈరోజు మధురవాడ దగ్గర ఎక్కడో ఆఫీస్ తీసుకెళ్ళి అక్కడ కూడా కూర్చోపెట్టే సందర్భాలు ఈరోజు వైజాగ్లో కనబడుతున్నాయి. ఎప్పుడూ శాశ్వతంగా అధికారం ఉండదు. అయ్యన్న పాత్రుడు గారు 5 సార్లు మంత్రి చేశారు, 6 సార్లు ఎమ్మెల్యే చేశారు, ఒక్కసారి ఎంపీ చేశారు. ఏ రోజైనా ఈ కక్షపూర్వక రాజకీయాలు ఏ రోజైనా చేసినట్టు ఎక్కడన్నా దాఖలాలు నీ దగ్గర ఉన్నాయా? ఎందుకంటే రాజకీయంలో అట్టడుగును పడిపోతున్న బడుగు బలహీన వర్గాల్ని పెంచడం అనే ఒక లక్ష్యంతో మేము రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళం. ఈరోజు chandrababu నాయుడు గారు అదే విధంగా మమ్మల్ని ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. నీకు దమ్ముందా? మీ పార్టీలో ఒక బీసీ యువకుడిని అగ్రస్థానంలో కూర్చోపెట్టే దమ్ము మీకుందా అండి? ఈరోజు నన్ను జనరల్ సెక్రటరీ స్థాయిలో కూర్చోపెట్టాడంటే తెలుగుదేశం పార్టీ ఈరోజు బీసీలకి ఎంత పెద్ద పీటేస్తుందని దానికి ఇదే ఉదాహరణ అనేది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఈరోజు. అందుకే నేను హెచ్చరించి చెప్తున్నా, బీసీలతో పెట్టుకుంటే భూస్థాపితం అయిపోతాం. ఈరోజు ఎన్ని దారుణాలు జరుగుతున్నా కూడా తాడేపల్లి ప్యాలెస్లోంచి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం బయటకు రావట్లేదు, ప్రెస్ మీట్లు పెట్టట్లేదు. నువ్వు వచ్చి ఇక్కడ సీఎం స్థానంలో కూర్చొని వైజాగ్ని అభివృద్ధి చేస్తానంటే ఎవరు నమ్ముతారనేది ఒకసారి ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు pink diamond, pink diamond, pink diamond అని చెప్పి ప్రజల్ని మోసం చేసి నమ్మించారు. టీటీడీ డబ్బులు 2 కోట్ల రూపాయలు కోర్టులో పిల్లి కని కట్టి ఈరోజు ఏ స్థితికి వచ్చారండి? ఆ పిల్లిని విత్డ్రా చేసుకుంటామయ్యా, పింక్ డైమండ్ గురించి మేము ఆరోపించినందుకు చెంపలేసుకుంటున్నాం అనే స్థితికి మీరు వచ్చారు vijayasaireddy గారు. అంటే మీ నోట్లోంచి వచ్చిన ప్రతి మాట అబద్ధం. ఫైబర్ గ్రిడ్ మీద లోకేష్ గారి మీద ఆరోపణలు చేశారు, అది అబద్ధం. chandrababu నాయుడు గారి మీద ఆరోపణలు చేస్తున్నారు, అది అబద్ధం. పోలవరంలోని అవినీతి జరిగింది అని చెప్పారు, సెంట్రల్ గవర్నమెంటే స్వయంగా ఒప్పుకుంది, పోలవరంలో ఏమాత్రం అవినీతి చేయలేదు, చాలా ట్రాన్స్పరెంట్ గా పోలవరాన్ని కట్టించారని ఒప్పుకున్నారు. అది నువ్వు చెప్పింది అబద్ధం. అక్కడ ప్రూవ్ అయిపోయింది. ఎన్ని ఫేక్ ప్రచారాలు, ఎన్ని ఫేక్ ప్రొపగాండా. దానికి ప్రశాంత్ కిషోర్ అనే ఒక టీముని పెట్టుకొని, పేటీఎం బ్యాచ్ని పెట్టుకొని, ఎలక్షన్ ముందు నుంచి అదే తప్పుడు ప్రచారం, తప్పుడు ప్రచారం, తప్పుడు ప్రచారం చేస్తూ ఈరోజు tdp కి కూడా అగ్ర కుల రంగుని పోద్దామని ట్రై చేస్తున్నారు vijayasaireddy. నువ్వు అస్సలు అగ్ర కుల రంగు ysrcp కి ఉంది. tdp బీసీలకి రాజ్య అధికారాన్ని కట్టబెట్టిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అనేది మాత్రం గుర్తుపెట్టుకో నువ్వు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నెల్లూరు vijayasaireddy ఈరోజు వైజాగ్లో కూర్చొని బీసీలు కుటుంబాల మీద ఆ స్తంభాలని పడగొట్టాలని నువ్వు ఆలోచన విధానం తప్పు. ఇది నియంత్రణ ధోరణ. ఇది కానీ నువ్వు ఇలాగే కంటిన్యూ చేసుకుంటూ పోతే రేపు రానున్న రోజుల్లో ఏ కంపెనీ వైజాగ్కి రాదు. బీసీలన్నీ కూడా ఎగబడి ఈ రోజు ముందుకొచ్చి ysrcp పార్టీ లేకుండా చేసేస్తాయి. ఇది ఒక హెచ్చరికగా భావించమని చెప్పి ఈ సందర్భంగా నీకు హెచ్చరిస్తున్నాను.